జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
టాలీవుడ్ నుంచి హీరోగా పరిచయమై ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటుతున్న hero rebel star Prabhas. Baahubali తర్వాత నుంచి తన రేంజ్ను పెంచుకుంటున్న ప్రభాస్ వరుసగా భారీ చిత్రాల్లో నటిస్తున్నారు. వాటి ఫలితాలతో ఏమాత్రం సంబంధం లేకుండా మరిన్ని సినిమాలు చేస్తున్నారు. ఇలా ఇప్పుడు సలార్ సీజ్ ఫైర్ అనే మూవీతో శుక్రవారం మన ముందుకు వచ్చారు. ఎన్నో అంచనాలతో ఈ మూవీ గ్రాండ్గా విడుదలైంది. భారీ స్థాయిలో రెస్పాన్స్ వస్తోంది. కలెక్షన్లు భారీగా వస్తున్నాయి. మరి సలార్ సీజ్ ఫైర్ పదిహేడు రోజుల్లో వసూలు ఏ విధంగా ఉన్నాయి? పద్దెనిమిదో రోజు కలెక్షన్స్ ఎంత మేర తీసుకురానుంది? టాలీవుడ్ బాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. ప్రభాస్ నటించిన action movie Salaar ceasefire. Prashanth Neel తీసిన ఈ సినిమాను హోంబలే ప్రొడక్షన్ బ్యానర్పై విజయ్ కిరగందూర్ నిర్మించారు. ఇందులో శృతి హాసన్ హీరోయిన్గా జగపతి బాబు, పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్లుగా చేశారు. శ్రియారెడ్డి, టిన్ను ఆనంద్, బాబీ సింహ, ఈశ్వరీరావులు నటించారు. రవి బస్రూర్ సంగీతాన్ని ఇచ్చారు. ఈ చిత్రానికి నైజాంలో అరవై కోట్లు, సీడెడ్ ఇరవై నాలుగు కోట్లు, ఏపీ అరవై కోట్లతో కలిపి తెలుగులో నూట ఇరవై కోట్ల మేర బిజినెస్ అయింది. అలాగే కర్ణాటక ముప్పై కోట్లు, తమిళనాడు పన్నెండు కోట్లు, హిందీ డెబ్బై ఐదు కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియా మొత్తం మూడు కోట్లు, కేరళ ఆరు కోట్లు, ఓవర్సీస్ డెబ్బై ఐదు కోట్లతో మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ జరిగింది. తొలి రోజు నూట డెబ్బై ఎనిమిది కోట్లు తీసుకువచ్చి ఒక కొత్త రికార్డు క్రియేట్ చేసింది సలార్. రెండో రోజు అదే జోరుతో నూట పదిహేడు కోట్లు, మూడో రోజు వంద కోట్ల రూపాయలు వసూలు చేసింది. నాలుగో రోజు యాభై ఐదు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక రెండు వారాలు పూర్తయ్యేసరికి పదహారు కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది రెండో రోజు సుమారు పద్నాలుగో రోజు. ఇక పదహారో రోజు సుమారు పది కోట్ల రూపాయలు, పదిహేడో రోజు ఎనిమిది కోట్ల రూపాయల వరకు తీసుకొచ్చింది సలార్. పదిహేడు రోజుల్లో మొత్తం ఏడు వందల ఇరవై కోట్ల వరకు దాటాయి సలార్ వసూళ్లు. ఇక పద్దెనిమిదో రోజు టికెట్ సేల్స్ అడ్వాన్స్ బుకింగ్ బట్టి సుమారు ఏడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చే అవకాశం ఉంది. దీంతో ఏడు వందల ఇరవై ఐదు కోట్ల మార్కు చేరే అవకాశం ఉందంటున్నారు వసూళ్ల గురించి. సౌత్ నార్త్ అంతా కూడా ఇరవై ఐదు శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలు కలిపి మూడు వందల నలభై ఐదు కోట్ల మేర బిజినెస్ జరుపుకుంది. అంటే మూడు వందల నలభై ఏడు కోట్లు వస్తే ఈ సినిమా హిట్ స్టేటస్ సొంతం చేసుకున్నట్టే. ఇప్పటికే లాభాల్లోకి వచ్చింది ఈ సినిమా. సంక్రాంతి వరకు ఈ సినిమాకు తిరుగులేదంటున్నారు అనలిస్టులు.